హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు డ్రెస్ కటింగ్ చూపిస్తా. సైజ్ డ్రెస్తో డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తా. చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూడండి, ఇలా రెండు మీటర్ల క్లాత్ తీసుకోవాలి. ఫస్ట్ డ్రెస్ కటింగ్కి రెండు మీటర్ల క్లాత్ తీసుకొని ఇదిగో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా వేరే తీరు కూడా వేసుకోవచ్చు, కానీ ఈమె కొంచెం పొడవు ఎక్కువ ఉంటుంది, పొడవు ఉంటుంది కాబట్టి ఇదిగో ఇలా తీసుకున్నా నేను. ఇలా డ్రెస్ కటింగ్ తీసుకున్నా. సైజ్ డ్రెస్ ఉంటుంది కదా, సైజ్ డ్రెస్ తీసుకొని ఈ డ్రెస్ని ఇలా రెండు వరుసలుగా మలుచుకోవాలి. రెండు వరుసలుగా మలుచుకొని ఇదిగో ఇలా వేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ మించి ఇలా నీట్గా వేసుకోవాలి, తగ్గులు లేకుండా మంచిగా నీట్గా వేసుకోండి. నీట్గా వేసుకుంటే కరెక్ట్ మార్కింగ్ చేసుకోవస్తుంది. ఇలా నీట్గా ఇదిగో చూడండి, నేను వేస్తున్న విధంగా నేను వేస్తున్నా కదా, ఈ విధంగానే వేసుకోండి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఫస్ట్ మనం ఏం చేయాలంటే చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటిది, ఈ చెస్ట్ లూజ్ ఇక్కడికి వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇదిగో ఇక్కడికి వచ్చింది. నెక్స్ట్ వేస్ట్ లూజు, ఇక్కడ స్కర్ట్స్ ఉంటాయి కదా, ఆ స్కర్ట్స్ వరకు వేస్ట్ లూజ్ అంటారు. ఆ వేస్ట్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాతకి లాస్ట్, నెక్స్ట్ లాస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాక నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇదిగో చూడండి, ఇక్కడ చంక ఉన్నది కదా, ఈ చంకని చంక ఎంత ఉందో, ఈ డ్రెస్కి చంక ఎంత ఉందో మనకు తెలవాలి. తెలవాలంటే ఇదిగో ఇలా ఈ కుట్టు నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. ఈమెకు సిక్స్ ఉంది చంక, గుర్తుపెట్టుకోండి. చంక సిక్స్, చంక సిక్స్ ఉన్నది. తర్వాత మార్కింగ్ చేసుకునేటప్పుడు చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి ఇగో ఈ పీస్ అంతా ఇలా తీసేసేయాలి, మొత్తం తీసేయాలి. మనకు ఈ మూడు మార్కింగ్స్, ఫస్ట్ చెస్ట్ లూజు, ఇది ఇది వచ్చేసి చెస్ట్ లూజు, ఇది వచ్చేసి వేస్ట్ లూజు, ఇది వచ్చేసి లాస్ట్ లాస్ట్ లూజు. ఈ మూడు మనకు తెలిస్తే సరిపోతుంది అన్నట్టు డ్రెస్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఫస్ట్ నేను నెక్ దగ్గర నుంచి చూపిస్తా. నెక్కి తీయడానికి ఒక టూ పాయింట్స్, నెక్ ఎంత ఒక టూ చూడండి. నెక్స్ట్ షోల్డర్, ఈమెకు డ్రెస్కి ఎంత షోల్డర్ ఉందో అంతే షోల్డర్ పెట్టుకోవాలి. ఈమెకు ఎంత ఉందంటే త్రీ అండ్ హాఫ్ షోల్డర్ ఉంది. త్రీ అండ్ హాఫ్ షోల్డర్ కుట్లలోకి కొంచెం తీసుకోవాలి. ఎంత, త్రీ అండ్ హాఫ్ షోల్డర్ ఉంది. కుట్లల్లోకి ఒక కొంచెం హాఫ్ ఇంచ్ తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి చంక ఎంత వచ్చిందంటే, మనం చంక ఎడమ చేసుకున్నాం కదా, కొలుచుకొని పెట్టుకున్నాము, సిక్స్ వచ్చింది. చంక సిక్స్, సిక్స్ వరకు మనము మార్కింగ్ చేసుకోవాలి. ఒక స్ట్రైట్ లైన్ తీసుకోండి, సిక్స్కి ఒక స్ట్రైట్ లైన్ తీసుకోండి. ఇట్లా తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందంటే టెన్ అండ్ హాఫ్ వచ్చింది. టెన్ అండ్ హాఫ్ని చెస్ట్ లూజ్గా పెట్టుకోవాలి.
చూడండి, ఈ చెస్ట్ లూజ్ ఎంత? పదిన్నర. ఓకే, ఇది chest loose, chest loose. Okay, గుర్తుంచుకోండి, చెస్ట్ లూజు పదిన్నర వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏం కావాలి మనకి? వేస్ట్ లూజు. వేస్ట్ లూజ్ కూడా టెన్ అండ్ హాఫే వచ్చింది ఈమెకి. చూడండి, వేస్ట్ లూజ్ కూడా టెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ కూడా టెన్ అండ్ హాఫ్. ఓకే, అయితే chest loose waist loose ten and half వచ్చింది కదా. చెస్ట్ లూజ్ నుంచి ఇక్కడ ఇక్కడ చంక నుంచి ఇక్కడ వరకు ఫోర్టీన్ ఉంది. ఫోర్టీన్లో సగం సెవెన్. సెవెన్ అంటే మిడ్ లూజ్, ఇది మిడ్ మధ్యలో మిడ్ అంటే మధ్య లూజ్ కూడా తీసుకోవాలి. నడుం లూజ్ అంటారు ఇది, నడుం లూజు. నడుం లూజ్ ఎంత తీసుకోవాలంటే ఇక్కడ ఇక్కడ టెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. టెన్ అండ్ హాఫ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక వన్ ఇంచు తక్కువ తీసుకోవాలి, నైన్ అండ్ హాఫ్ తీసుకోవాలి ఇక్కడ. ఓకే, కరెక్ట్ గుర్తుంచుకోండి. ఇక్కడ వచ్చేసి nine and half, nine and half తీసుకోవాలి. నైన్ అండ్ హాఫ్ తీసుకొని ఈ త్రీ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి ఏంటిది? ఖర్చు. ఖర్చు కోసం కూడా కొంచెం మనము ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ చంక చంక తీసుకున్నాము, చంక రౌండ్ తీసుకోలేదు. చంక రౌండ్ తీసుకోవడానికి ఈ మధ్యలో వన్ ఒకటి ఒకటిన్నర ఒకటిన్నరకు ఒక మార్కింగ్ తీసుకొని ఇక్కడ నుంచి మంచిగా నీట్గా రౌండ్ చేసుకోవాలి. ఓకే, చూడండి నేను ఎలా చేసినా ఇట్లా ఎంత నీట్గా రావాలి రౌండ్. నెక్స్ట్ వచ్చేసి ఈ గల్లాలు తీసుకునేటప్పుడు నెక్స్ అంటే డ్రెస్ యొక్క నెక్కులు తీసుకునేటప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ కొంచెం తక్కువ ఉంటుంది, బ్యాక్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అట్లా మార్కింగ్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడైతే నేను ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకుంటున్నా. ఫ్రంట్ నెక్ గుర్తుంచుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఈమెకు సిక్స్ తీసుకుంటున్నా. సిక్స్ సిక్స్ ఇక్కడ కూడా టూనే తీసుకొని ఇది ఫ్రంట్ నెక్ కదా, ఫ్రంట్ నెక్ నేను కొంచెం డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. ఇదిగో ఈ విధంగా తీసుకున్నా. ఓకేనా, ఫ్రంట్ నెక్ ఈ విధంగా తీసుకోవాలి. మీ ఇష్టం, ఇక్కడ ఏదైనా డిజైన్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లా మామూలుగా పెట్టేసిన. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఈ పాయింట్ ఉన్నది కదా, ఈ పాయింట్ నుంచి ఇదిగో చూడండి ఇక్కడ లాస్ట్ పాయింట్ వరకు ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్ లైన్. నెక్స్ట్ ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్. ఖర్చు ఇది, ఇది ఖర్చు, ఇదేమో మెయిన్. ఇంకింతే అండి డ్రెస్ కటింగ్, ఇంతే కట్ చేస్తున్నా చూడండి. కత్తిర ఎక్కడ ఆఫ్ చేయరా.